అందరికీ నమస్కారం. నా పేరు konda Sushmita పటేల్. నేను వరంగల్ వాసిని. konda Surekha, konda Muralidhar Rao గారి దంపతుల కూతుర్ని. అన్నిటికన్నా మించి కరుడుగట్టిన congress వాదిని. చాలా మందికి తెలియకపోవచ్చు, నిన్నగాక మొన్న హరితహారంలో వినయ్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో, మరి వాళ్ళ మేధావులో కాదో ఎక్కడి నుంచి వచ్చారో ఏ మేధావులో నాకు తెలియదు, కొంతమంది మేధావుల అధ్యక్షంలో ఒక సదస్సు జరిగింది, ఒక మీటింగ్ పెట్టుకోవటం జరిగింది. ఆ మీటింగ్ యొక్క ప్రధాన అంశం ఏంటి అంటే, Telangana చిహ్నాన్ని ఎందుకు మారుస్తున్నారు, Telangana చిహ్నం నుంచి కాకతీయ కళాతోరణాన్ని తీసేయటం వాళ్ళు ఖండించటము, చార్మినార్ని తీసేయటం ఖండించటం జరుగుతుంది అనేది ప్రధానంగా వాళ్ళు తీసుకున్న అంశం. సార్, ఇంకా నేను అడగదలుచుకున్నది ఏంటి అని అంటే, మీరు ఇంకా ఈ దొరల పాలనని ఆపరా? ఈ దొరలు చార్మినార్ కట్టిన నిజాం దొరలు కానివ్వండి, కాకతీయ తోరణం కట్టిన కాకతీయ సామ్రాజ్యం దొరలు కానివ్వండి, వీళ్ళందరూ దొరల కిందకే వస్తారు అనేది మీకు తెలిసినా కూడా మీరు అది పెట్టారు. And more over Revanth Reddy గారు ఏదైతే ఇప్పుడు ఒక జస్ట్ పంపించిన శాంపుల్ ఏదైతే ఉందో అమరవీరుల స్తూపంతో కలిపి ఉన్నది, అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు అని కంటిన్యూస్ గా చెప్తూనే ఉన్నారు. And there no been CMO office నుంచి కానివ్వండి, Telangana మన congress భవన్ నుంచి, మన గాంధీ భవన్ నుంచి కానివ్వండి, లేకపోతే ముఖ్యంగా సీఎంఓ ఆఫీస్ నుంచి కానివ్వండి, ఎటువంటి ఉత్తర్వులు ఇంకా బయటికి రాలేదు. అండ్ అది ఇంకా కాలేదు. అయినా దాని గురించి అనవసరంగా వక్రీకరించుతూ మాట్లాడుకుంటూ మేమేదో చరిత్రహీనులుగా నిలిచిపోతాము, మీరేమో చాలా చరిత్ర సృష్టించిండ్రు అని చెప్పుకుంటున్నారు కదా. సో నేను దాని గురించి కొన్ని మాట్లాడదలుచుకున్నా. ఇవాళ చాలా మందికి తెలిసి కొంతమందికి తెలియని విషయం ఏంటి అని అంటే, Telangana పోరాట ప్రతీకులైనటువంటి సమ్మక్క సారలమ్మని చంపింది ఏ రాజ్యం అండి, ఏ సామ్రాజ్యం? Telangana ఆత్మగౌరవాన్ని, గిరిజనుల్ని చాటి చెప్పిన సమ్మక్క సారలమ్మని చంపింది, హతమార్చింది కాకతీయ సామ్రాజ్యం కాదా? ఈనాడు కాకతీయ సామ్రాజ్య నియంత మనవడు కనుసన్నుల్లో జరిగే బస్తరు హత్యలు ఏవైతున్నాయో, ఆదివాసీ బస్తరు హత్యలు, అవి కాకతీయ సామ్రాజ్యం వాటి పునాదులు కావా?
ఆ బస్తరు హత్యలు జరిగేది కాకతీయ సామ్రాజ్యం మనవడు చేతుల్లో జరగట్లేదా? Telangana రాజముద్ర అంటే అమరవీరుల ఆత్మ బలిదానం అండి. Telangana రాజముద్ర అంటే ఎందరో అమరవీరుల ఆశయ చిహ్నం అది. అది మీ అబ్బసొత్తో లేకపోతే కాకతీయులదో లేకపోతే నిజాందో కాదు. అమరవీరులు ఎవరైతే కొంతమంది అమరవీరులు బలిదానం చేసుకున్నారో అక్కడి నుంచి పుట్టుకొచ్చింది ఈరోజు మన Telangana అనేది. ఇంకా చెప్పుకోవద్దా? కాకతీయ సామ్రాజ్యం తవ్వించిన చెరువులు కానివ్వండి, వాళ్ళు వేసిన బ్రిడ్జిలు కానివ్వండి, ఎవరికి ఉపయోగపడ్డాయండి? ఏ పేదోళ్ళకు ఉపయోగపడ్డాయి? అవి కేవలం వతందారులకి, అవి కేవలం దొరల ఇళ్ల గుమ్ములకి, వాళ్ళ గోదాములకి, వాళ్ళకి చేరటానికి, వాళ్ళకి ధాన్యాలు, వాళ్ళకి పైసలు చేరటానికి మాత్రమే ఉపయోగపడ్డాయి. కానీ ఏ సామాన్య బతుకుల్లో సమూల మార్పులు రాలేదని చెప్తున్నాను నేను ఈరోజు. మా Telangana ప్రజల నెత్తురు తాగిన కాకతీయ సామ్రాజ్యం మీద మీకెందుకు ఇంత ప్రేమ? ఇంకా ఎందుకు ఇంత ప్రేమ? ఈ దొరలకి, రాజరిక వారసులకు ఇష్టం కావచ్చు కానీ, ఇష్టం కావచ్చు కానీ Telangana ఆత్మగౌరవాన్ని, Telangana పోరాట పటిమని దొంగ దెబ్బ తీసిన ఈ సామ్రాజ్యపు కోటలు మాకు వద్దు. దయచేసి అర్థం చేసుకోండి. మాకు ఈ కోటలు వద్దు. ఆ సామ్రాజ్య చరిత్రను ఇంకా మోసం చేసే అవసరం మాకు వద్దు. మమ్మల్ని ఇంకా Telangana ప్రజలని ఇంకా ఆ దొరల, కాకతీయ దొరల కానీ నిజాం దొరల సామ్రాజ్యాన్ని తీసుకొచ్చి ఇంకా దాన్ని మమ్మల్ని మా మీద రుద్దుకుంటూ మమ్మల్ని దయచేసి మోసం చేయొద్దు. ఈ రాజముద్ర అనేది Telangana అమరులకి Telangana అమరులకి, అమరవీరులకి సజీవ సాక్ష్యం. ఎందుకు అనంటే ఈరోజు కేసీఆర్ ఇంటి నుంచి కవిత చచ్చిపోలేదు, కేసీఆర్ నుంచి కేటీఆర్ చచ్చిపోలేదు, ఎవ్వరు చచ్చిపోలేదండి. ఆ రోజు ఇప్పుడు రేపు మనం 10 ఏళ్ళు జరుపుకుంటున్న Telangana ని ఆ రోజు చాలా మంది ఓయూ కేయూ విద్యార్థులు బయటకు వచ్చి బలిదానాలు చేసుకుంటే ఎంతో మంది అమరవీరులు అయితే ఈ రోజు మనకి Telangana వచ్చింది. ఆ అమరవీరుల స్తూపాన్ని చూపిస్తే పెడితే ఆ ప్లేస్ లో కాకతీయ కళాతోరణం తీసేస్తే వచ్చిన నష్టం ఏంటి మీకు? నాకు అర్థం కావట్లేదు. ఇంకా దొరలతనం ఎందుకు మీకు? సార్ మేమందరం నేర్చుకున్నాం, మా అందరికీ తెలుసు. ఇప్పుడు నాకు 13 ఏళ్ళ బిడ్డుంది, మా అందరికీ కాకతీయ కళాతోరణం గురించి, కాకతీయ సామ్రాజ్యం గురించి, రుద్రమాదేవి చేసిన గురించి, అన్నిటి గురించి తెలుసండి. ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఫ్యూచర్ జనరేషన్స్ Telangana ఎలా ఏర్పడింది, ఎంతమంది ఆత్మ బలిదానాలు చేసుకుంటే Telangana ఏర్పడింది, Telangana ఏర్పడిన తర్వాత అమరవీరుల స్తూపం ఎందుకు నిర్మించబడ్డది, అసలు ఆ అమరవీరుల స్తూపానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి, దాని యొక్క విశేషం ఏంటిది అని తెలియజేయటానికి definitely we have to put అమరవీరుల స్తూపం అనేది ఉండాలి. సరే, ఇవన్నీ పక్కన పెడితే నాకు ఒకటి చాలా హాస్యాస్పదంగా అనిపించింది ఏంటంటే, వినయ్ భాస్కర్ గారు ఒక మాట అన్నారు. ఏంటి అని అంటే, సమైక్యవాదులు వచ్చి పరిపాలిస్తే Telangana ని ఇలాగే ఉంటది అని Revanth Reddy గారి గురించి ఒక మాట చెప్పటం జరిగిందన్నమాట. సో సమైక్యవాదం గురించి మాట్లాడే హక్కు నీకు ఎక్కడిది అని అడుగుతున్నా వినయ్ భాస్కర్ గారిని. మీ పెళ్లి ఎక్కడ జరిగిందండి ఒకసారి చెప్పండి దయచేసి. ఒక ఉద్యమకారుడిగా ఉండి, ఒక ఉద్యమ పార్టీలో ఉండి, ఒక టిఆర్ఎస్ పార్టీలో ఉండి ఒక Telangana వాదాన్ని బలంగా వినిపించిన మీరు Telangana లో దేవస్థానాలు లేవా అండి? Telangana లో అంటే శక్తి గల మహిమ గల దేవస్థానాలు లేవని మీరు నమ్మి తిరుపతికి వెళ్ళారా? నేను ఇక్కడ టీటీడీని గాని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని గాని, వెంకటేశ్వర స్వామిని గాని, చిన్నజీయర్ స్వామిని గాని ఎవరిని ఖండించట్లేదండి. నేను ఇక్కడ లైక్ వాళ్ళందరినీ నేను వాళ్ళు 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 ఎవరిని మొక్కుకుంటారో నేను వెళ్తాను తిరుపతికి, నేను మొక్కుతాను, నేను దాని గురించి మాట్లాడట్లేదు. ఇవాళ మీరు సమైక్యవాదం గురించి మాట్లాడుతున్నప్పుడు మరి ఇక్కడున్న ఇంతగాన చాలా శక్తివంతులైన అమ్మవార్లు, శక్తివంతులైన దేవుళ్ళున్న మన Telangana గడ్డను వదిలేసి నువ్వు పోయి ఎక్కడనో తిరుపతిలో పెళ్లి చేసుకొని పోయి మళ్ళీ కేసీఆర్ కాళ్ళు మొక్కినావు కదా, అంటే ఏంటి కేసీఆర్ ఒక్కడే నీకు Telangana లో దేవుడిలాగా కనిపించిందా? ఏ మేడారం సమ్మక్క సారక్క ఎక్కడికి పోయింది? కొమరెల్లి మల్లన్నెటు పోయిండు? లేకపోతే మన యాదగిరిగుట్ట నరసింహస్వామి ఎటు పోయిండు? మన వేములవాడ రాజేశ్వరి రాజన్న ఎటు పోయిండు? సరే, ఇవన్నీ పక్కన పెట్టినా, ఇదంతా ఎందుకు, ఇదంతా పక్కన పెట్టినా నువ్వు ఉంటున్నా ఒక చారిత్రాత్మకమైన సిటీ హనంకొండ వరంగల్లో నువ్వు ఉంటున్న ప్రాంతంలో మన వేస్తంబాల కూడా ఎన్నేళ్ల చరిత్ర ఉన్నా కూడా అదెందుకు వదిలిపెట్టిందండి మీరు? సరే పోనీ, రోజు ఇట్లా బొట్టు పెట్టుకొని వస్తారు కదా భద్రకాళి అమ్మవారు, ఆ అమ్మవారు గుడికి ఎందుకు వెళ్ళి పెళ్లి చేసుకోలేదు మీరు? నేను I'm just asking you these questions. So ఇవాళ నేను మీకు తెలియజేయాల్సింది ఏంటి అంటే, సార్ మిమ్మల్ని యాక్చువల్లీ పీపుల్ ఇంటికి పంపించేసిండ్రు. పంపించేసినాక మీరేదో మేధావులు, మీరు అందెశ్రీ గారి కన్నా మేధావులని అయితే తీసుకొచ్చి కూర్చోబెట్టట్లే కదా. మేబీ మీకు అందెశ్రీ గారు మేధావుల్లాగా, అంటే ఆయన మేధావులు అనే దానికి అంటే ఒక థింగ్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బీఆర్ఎస్ వాళ్ళకి మోసం చేయడం చాలా ఈజీ కదా. పాపం అందెశ్రీ గారు మీ దగ్గర మోసపోయినరు కాబట్టి ఆయన మీకు కొంచెం ఏంటి ఆయనలా కనిపించకపోవచ్చు, ఏది మేధావిలా కనిపించకపోవచ్చు. ఎందుకంటే మీ అంత మోసం చేసే మేధావులు ఎక్కడ లేరు కదా, ఇప్పటి వరకు చరిత్రలో పుట్టలేదు, ఇక పుట్టరు కూడా. అర్థమైందా? So let us know the history of what has happened in Telangana, why we have got Telangana, from where we have got Telangana, and why this Amaraveerula Stupam has been there here in Telangana. Let us know that. Okay, చాలు. మీరు చూపించిన నిజాం నవాబులు కానివ్వండి, కాకతీయ ఉద్యమాలు కానివ్వండి, మీరు కట్టడాలు చేసుకున్న సెక్రటేరియట్ కట్టడం, నిజాం నవాబులని తలపించేటట్టు కట్టిన సెక్రటేరియట్లు కానివ్వండి, ఇవన్నీ చాలండి, చాలని ఇంటికి పంపించేసిండ్రు. ఇప్పటి నుంచి తెలుసుకోవాల్సిన చరిత్ర వేరు. ఇప్పటిదాకా తెలిసిన చరిత్ర ఒకటైతే ఇప్పటి నుంచి తెలుసుకోవాల్సిన చరిత్ర వేరు అని నేను చెప్తున్నాను. సో దయచేసి నేను ఏదైతుందో ఈ ప్రాపగాండా ఏదైతుందో నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏ బీఆర్ఎస్ వ్యక్తి అయినా, టీఆర్ఎస్ వ్యక్తి అయినా, బీజేపీ వాళ్ళైనా ఎవరైనా దీని గురించి మాట్లాడాలి అని అనుకుంటే I'm ready to talk to them. And please, ప్రతి congress వాది, ప్రతి ఉద్యమకారుడు, ప్రతి ఉద్యమంలో పనిచేసి Telangana టిఆర్ఎస్ జాగృతి మిగతా వాళ్ళందరూ ఏ ఏ సెక్షన్స్ వాళ్ళతోని మోసపోయి ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి కూడా దీని మీద స్పెషల్ ఫోకస్ పెట్టి వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఉద్యమం టైంలో మిమ్మల్ని వాడుకొని ఉద్యమం అయిపోగానే బయటికి పంపించి ఇండ్లలో ఉద్యోగాలు ఇచ్చుకున్న కేసీఆర్ ని ఇంటికి పంపించిండ్రు. Hats off for you. ఇప్పటి నుంచి ఈ చిహ్నం గురించి అమరవీరుల స్తూపం ఎందుకు ఉండొద్దు, కాకతీయ చిహ్నం, అరే కాకతీయ చిహ్నం అమరాముజం లేకపోతే చరిత్రలో నిలిచిపోతుంది సార్. ఏం చేసింది సార్ మీరు కాకతీయ చరిత్ర తోరణం గురించి? Telangana 10 ఏళ్ళు మీరు 9 ఏళ్ళు వాలిసిన Telangana లో కాకతీయ చిహ్నం, come to Fort Warangal, Fort Warangal వచ్చి చూడండి ఏం చేసిండ్రు మీరు కాకతీయ చిహ్నాన్ని? ఏమైనా మరమ్మతులు చేసిండ్రా? దానికి కింద లైట్లు పెట్టిండ్రండి, కలర్ లైట్లు, సెంట్రల్ గవర్నమెంట్ కలర్ లైట్లు పెడితే మీరు టికెట్ పెట్టి అమ్ముకొని టూరిజం శాఖకు పైసలు తీసుకుపోయిండ్రు. అంతకు మించి మీరు ఏం చేయలేదు. ఓ 4 ఫోటోలు వేసిండ్రు. అట్లీస్ట్ ఏ ఏ గుజరాత్ ఇవి అవి టూరిజం పెంపొందించుకోవటానికి ఒక యాడ్స్ అన్నా వేసేటి సార్, మీరు యాడ్స్ కూడా వేయలేదు అట్లీస్ట్, అది తెలుసుకోండి. ఫస్ట్ కళాతోరణంకి మరమ్మతులు చేసిందా లేదా అని మీ కేసీఆర్ని అడగండి. మీ కేసీఆర్ మాట్లాడిన తర్వాత దాని తర్వాత ఎందుకు ఇదంతా వచ్చిందని అడగండి. చాలు ఇప్పటి వరకు చేసింది ఎక్కువైపోయింది, నోరు మూసుకొని ఇంట్లో కూర్చోండి. And this has to be condemned please. నేను చెప్తున్నాను, ప్రతి ఒక్క యువతకి, ప్రతి ఒక్క ఉద్యమకారుడికి, ప్రతి ఒక్క ఉద్యమకారుడు ఎవరైతే Telangana టిఆర్ఎస్ మనుషుల చేతుల్లో మోసపోయినరో, హత్య చేయబడ్డారో, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ హత్య చేయబడ్డ ప్రతి ఒక్కరు, ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీ కానివ్వండి, లేకపోతే కింద స్థాయి వ్యక్తి కానివ్వండి, ప్రతి ఒక్క కార్యకర్త నుంచి ఇవాళ మనం జనం గలం విప్పాలే. అమరవీరుల స్తూపం అనేది అన్నిటికన్నా ముఖ్యమైన చరిత్ర, ఇప్పుడు తెలుసుకోవాల్సిన చరిత్ర. కాకతీయ చరిత్ర అయిపోయింది, తెలిసింది అయిపోయింది. కానీ ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన చరిత్ర ఈ రోజు Telangana చరిత్ర, ఈ రోజు Telangana ఎందుకు వచ్చింది అన్న చరిత్ర, ఎవరిచ్చిండ్రు అన్న చరిత్ర, ఎవరు బలిదానాలు చేసుకున్నారు అన్న చరిత్ర. సోనియమ్మ ఇచ్చింది Telangana అన్నది కొంతమంది ప్రతి ఒక్క కార్యకర్త నుంచి ఇవాళ మనం జనం గలం విప్పాలే. అమరవీరుల స్తూపం అనేది అన్నిటికన్నా ముఖ్యమైన చరిత్ర, ఇప్పుడు తెలుసుకోవాల్సిన చరిత్ర. కాకతీయ చరిత్ర అయిపోయింది, తెలిసింది అయిపోయింది. కానీ ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన చరిత్ర ఈ రోజు Telangana చరిత్ర, ఈ రోజు Telangana ఎందుకు వచ్చింది అన్న చరిత్ర, ఎవరిచ్చిండ్రు అన్న చరిత్ర, ఎవరు బలిదానాలు చేసుకున్నారు అన్న చరిత్ర. సోనియమ్మ ఇచ్చింది Telangana అన్నది కొంతమంది అమరవీరులైనరు అని తెలియక పాపం ఆమె చాలా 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 తర్జన భర్జన పడి రెండు రెండు రాష్ట్రాలలో తన పార్టీ పోతుందని తెలిసినా కూడా ఇచ్చిన చరిత్ర. ఇవన్నీ తెలియాలి అంటే అమరవీరుల స్తూపం ఖచ్చితంగా ఉండాలి. అమరవీరుల స్తూపంతో నీకు వచ్చిన బాధ ఏందని అడుగుతున్నా ఇవాళ నేను. ఇవాళ శ్రీకాంతాచారి చచ్చిపోయిండు, అక్కడి నుంచి మొదలైన బలిదానాలు, అది బలిదానాలు పెరిగి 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 పెరిగిపోయినాయి. కానీ ఏ ఒక్క టిఆర్ఎస్ నాయకుడు చచ్చిపోయిండు, ఏ ఒక్క టిఆర్ఎస్ నాయకుడు తమ్ముడు చచ్చిపోయిండు, ఏ ఒక్క టిఆర్ఎస్ ఎమ్మెల్యే అన్న చచ్చిపోయిండు అని నేను అడుగుతున్నా. ఎవ్వరు చచ్చిపోలేదు. మేము అనగాని వర్గాల బలహీన, బడుగు బలహీన వర్గాల మాత్రమే చచ్చిపోయినాం. మేం తెచ్చుకున్నాం Telangana. ఈ రోజు దయచేసి అమరవీరుల స్తూపం గురించి కానీ, Revanth Reddy గారి గురించి కానీ, అందెశ్రీ గురించి కానీ, అందెశ్రీ గారి గురించి కానీ, కీరవాణి గురించి కానీ మాట్లాడే నైతిక హక్కు మీకు లేదని నేను తెలియజేసుకుంటూ, please, I utmost request all the people to come out and protest against this. Thank you so much.